శ్రీ మాత్రే నమః. వారాహిదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రం గురించి వి విశేషం ఏమిటి అంటే కనుక, నాలుగు దిక్కులు ఒక్కటే అయ్యి మనం ఎక్కడున్నా సరే, ఎలాంటి ఆపదలో ఉన్నా మనకి సహాయం చేయటం, డబ్బు పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ ఏదైనా సరే మనకి ఖచ్చితంగా ముందుకు నడిపిస్తాయన్నమాట. అంతటి ధనాన్ని కూడా పెంచుతాయి. అంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రం అండి. కాబట్టి ఈ మంత్రాన్ని కనుక మీరు ఇరవై ఏడు సార్లు జపించినట్లయితే సరిపోతుందండి. ప్రతిరోజు మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ మీకు కుదిరిన సమయంలో ఇరవై ఏడు సార్లు జపించండి. మేము చదవగలమమ్మా అనుకున్న వారు ఎక్కువ సార్లు నలభై ఒక్కసార్లు అట్లా జపించినా కూడా ఇబ్బంది ఏమీ లేదండి. అలాగే మంత్రం అనేది కొద్దిగా లెంత్ ఉంటుంది కాబట్టి ఎవరైనా జపించటానికి రావట్లేదమ్మా అనుకున్న వాళ్ళు ఒక బుక్ పైన రాయండి. ప్రతిరోజు కూడా ఇరవై ఏడు సార్లు రాయండి. రాసినా కూడా అదే ఫలితం అనేది ఉంటుందండి. విశేషవంతమైన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుతారు. అలాగే ఎందుకు ఇలా చెప్తున్నామా అంటే, మనం చెప్పబోయే మంత్రంలోనే ఆ నాలుగు దిక్కులు అనేవి ఇన్వాల్వ్ అయి ఉన్నాయండి. మనం చెప్పుకునేటప్పుడే ప్రతి దిక్కుని అమ్మవారి ముందు పెట్టి ఇలా జపించడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటు చూసినా సరే, ఎక్కడి నుంచైనా సరే ఆ ధన ప్రవాహం అనేది రావడం కోసం ఈ మంత్రాన్ని ఇలా జపించటం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే కూడా మీకు ఆర్థికంగా ధనం అత్యవసరంగా కావాలి అనుకున్నా కూడా అప్పటికప్పుడు ఈ మంత్రాన్ని గనక మీరు ఇలా జపించారు అంటే ఖచ్చితంగా మీ యొక్క ధన సమస్య అనేది తీరుతుంది. ధనం ప్రవాహంలా వస్తూ ఉంటుంది. అందులోనూ ఇవాళ విశేషవంతమైన అమావాస్య కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా జపించండి. ఫలితం అనేది అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఓం నమో భగవతి పద్మ పద్మావతి ఓం హ్రీం శ్రీం పూర్వాయ దక్షిణాయ పశ్చిమాయ ఉత్తరాయ అనుపూర్వ సర్వజనం వశ్యం గురు స్వాహ. విన్నారు కదండి, మంత్రాన్ని అయితే చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది చదవటానికి కూడా. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కోరికలు తీరాలని, మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video. స్వస్తి.